ఆదివాసీ సమరయోధుడు భగవాన్ బిర్సా ముండా గారి 150వ జయంతి జనజాతీయ గౌరవ దినోత్సవ వేడుకలను గౌరవనీయులైన చింతూరు ITDA PO గారు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ భూమి మనదే, ఈ ఆకాశం మనదే, ఇదే ఆదివాసీ వీరుడు బిర్సా ముండా గారి మాట. బ్రిటిష్ పాలనలో ఆదివాసీ ప్రజలపై జరిగిన దోపిడీ, బలవంతపు పన్నులు, భూమి లాక్కోవడం లాంటి ఒత్తిడిలకు వ్యతిరేకంగా ఆయన పోరాడారు. 1875లో జార్ఖండ్ లో జన్మించిన ఈ ఆదివాసీ యోధుడు 25 ఏళ్ల వయసులోనే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి గొప్ప వ్యక్తి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ చింతూరు ITDA నందు వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలలో ప్రభుత్వ ఉద్యోగులు, ఆశా వర్కర్స్, కాలేజీ స్టూడెంట్స్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ పిల్లల చేత జాతీయ గీతాన్ని పాడించి PO గారు సమరయోధులకు నివాళులు అర్పించారు. మన ట్రైబల్ కల్చర్ కొమ్ము డాన్సులతో, ఆటపాటలతో ITDA ముందు సందడి చేశారు. గిరిజన పోరాట వీరుడు కోసం ఎంతో మంది గిరిజనులు తరలి వచ్చారు. ITDA office నుంచి APR school వరకు కొమ్ము డాన్సులతో సుబన్ నోక్వెల్ సార్కి స్వాగతం పలికారు. ఈ ర్యాలీని అందరు కలిసి విజయవంతంగా స్కూల్ వరకు కొనసాగించారు. PO గారు స్కూల్ పిల్లలతో కలిసి సమరయోధులను స్మరిస్తూ మొక్కలు నాటడం జరిగింది. తరువాత ఆదివాసీ నాయకులకు దండలు వేసి గౌరవించారు. PO గారు మాట్లాడుతూ బిర్సా ముండా గారి త్యాగాలు మరవలేనివి, అలాంటి గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు. ట్రైబల్ సంస్కృతి సంప్రదాయాలను ప్రతి ఒక్కరూ గౌరవించాలి, కాపాడాలి అని అన్నారు. భారత ప్రభుత్వం బిర్సా ముండా గారి జయంతిని జాతీయ ఆదివాసీ గౌరవ దినోత్సవంగా 2021 నుండి ప్రకటించింది. చివరిగా ఫ్రీడమ్ ఫైటర్స్ అందరిని ఒక్కసారి తలుచుకున్నారు. సభను ముగించారు. Thanks for watching.